మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలి.
జై కాంగ్రెస్, జై జై. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే బాధ్యత నాది. ఇదే కాదు, రాబోయే పంట వరి, గతంలో ఒడ్లు కొనను వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అన్నాడు కేసీఆర్. ఆయన మాత్రం ఫామ్ హౌస్లో నూట యాభై ఎకరాలలో వేసుకుంటే బజార్లో పెట్టి బట్టలు ఇప్పదీసిన నువ్వెట్లు వేసుకున్నావని. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వడ్లకు రాబోయే పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రతి రైతు చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ రెండు సవాళ్లను స్వీకరించండి అని చెప్పి హరీష్ రావుకు సూటిగా సవాలు విసురుతున్నా. మిత్రులారా, ఈడొచ్చిన వాళ్ళందరూ గ్రామాలకు వెళ్ళండి, ప్రతి ఇంటికి పోండి, ప్రతి తలుపు తట్టండి, ప్రతి గుండెకు చేరండి, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రజలకు చెప్పండి, ఐదు గ్యారంటీలను అమలు చేయడమే కాదు రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. పాలమూరుని చక్కదించుకుందాం, పసిడి పంటలతోని పరిశ్రమలతోని పాలమూరును అభివృద్ధి చేసుకుందాం. రాజకీయ పార్టీ కార్యకర్తలకు నేను ఒకటే చెప్తున్నా, మీ నాయకుల మాటలు నమ్మకండి. మన జిల్లాకు అవకాశం వచ్చింది, ఇది పోతే మళ్ళీ రాదు. మన జిల్లాను అభివృద్ధి చేసుకుందాం. వాడి మాటలో వీడి మాటలో ఇంటే మంది మాటలు విని మారుమాను పోతానంట, మళ్ళీ వచ్చే వరకు ఇల్లాగమైందని ఇవాళ ఎవరి మాటలు వినకండి. మన్ను పోసి అంబలి కాసుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళ మాటలు నమ్మినామంటే. అందుకే మిత్రులారా, ఇదే వేదిక మీద నుంచి శాసనసభ ఎన్నికలల్లా డాక్టర్ రాజేష్ రెడ్డిని గెలిపించమన్నా బ్రహ్మాండమైన మెజార్టీతోని రాజేష్ను గెలిపించారు. ఈ సభ సెంటిమెంటల్ సభ, తప్పకుండా నాకు సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. డాక్టర్ మల్లు రవి గారిని లక్ష మెజార్టీతోటి నాగర్ కర్నూలు ఎంపీగా గెలిపించండి. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను డాక్టర్ మల్లు రవి గారు తీసుకుంటున్నామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరు లక్ష మెజార్టీ చేయడానికి సిద్ధమేనా? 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 సిద్ధమన్న వాళ్ళందరూ నిలబడండి. సిద్ధమేనా? అక్కడ చీకట్లు ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి చేయత.
జై కాంగ్రెస్! నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి వచ్చిన నా కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, వేదికను అలంకరించిన మన ముఖ్యమంత్రి టైగర్ రేవంత్ రెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, శాసనసభ్యులు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మీ అందరికీ తెలుసు, ఈ వేదిక ఇదే గడ్డ మీద, ఇదే వేదిక మీద ఆనాడు మూడు నెలల క్రితం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఎలా అయితే స్పీచ్ ఇచ్చి నన్ను గెలిపించారో, ఈ రోజు కూడా ఇక్కడ వచ్చిన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మల్లు రవి గారి కోసం వచ్చారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మీ అందరికీ తెలుసు. ఆనాడు ఎలా అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆరు గ్యారంటీలతో ముందుకు వచ్చామో, కొంచెం ఇబ్బంది పడ్డాం. మన మన మహబూబ్నగర్ జిల్లాలో మన ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ కోడ్ రావడం వల్ల కొన్ని పథకాలు ఆలస్యమైంది. కానీ మే పదమూడు తర్వాత ప్రతి ఒక్క ప్రతి ఒక్క అన్ని అన్ని పథకాలు, ఆరు పథకాలు అమలు చేసుకుందామని మీ మీ ద్వారా ఇక్కడ చెప్తున్నా ఈ సభ ద్వారా. తప్పకుండా ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ తప్పకుండా చేసుకుందాం అన్నాడు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు, త్వరలో రైతుల రుణమాఫీ కూడా చేస్తా అని చెప్పిండు, హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఎంపీలో అధిక మెజార్టీతో ఇలా గెలిపియండి మల్లు రవి గారిని, అన్ని పథకాలు అమలు చేసుకుందామని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు స్టేజ్ మీదకి, కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి మన ముఖ్యమంత్రి గారికి మనము ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం? గట్టిగా గట్టిగా తప్పకుండా గెలిపించి బహుమతిగా మన ముఖ్యమంత్రి గారికి ఇద్దామని మల్లు రవి గారికి గెలిపించి అత్యధిక మెజార్టీతోటి మల్లు రవి గారికి బహుమతిగా ఇద్దామని మీ అందరికీ సభ తెలుపుతూ, మరి చాలా మంది వేదిక పైన ఉన్నారు మాట్లాడేవాళ్ళు కాబట్టి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అక్కడ నుంచి వినిపించట్లేదు, ఇక్కడ నుంచి జై కాంగ్రెస్.
యువకుడు.